తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యలపై శాసనమండలిలో ప్రజాగళం వినిపించే తీన్మార్ మల్లన్నను గెలిపించుకుందామని డీసీఎంఎస్ చైర్మన్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు, ఎమ్మెల్సీ ఎన్నికల కొత్తగూడెం నియోజకవర్గం సమన్వయకర్త తుళ్లూరు బ్రహ్మయ్యలు అన్నారు. ఇక పాల్వంచ పట్టణ పరిధిలోని అల్లూరు సెంటర్ వద్ద గల వరలక్ష్మి ఫంక్షన్ హాల్లో నల్గొండ, వరంగల్, ఖమ్మం గ్రాడ్యుయేటెడ్ ఎమ్మెల్సీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న విజయాన్ని కాంక్షిస్తూ కాంగ్రెస్ సిపిఐ నాయకులు కార్యకర్తల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్వాల తుళ్లూరు మాట్లాడుతూ అపర మేధావి అయిన మల్లన్నను గెలిపిస్తే విద్యావంతులు, నిరుద్యోగులు సమస్యల పరిష్కారానికి పాటు పడతారని అన్నారు. మల్లన్న రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ సుపరిచితుడని, ఆయన సమస్యలపై స్పందించే గుణం ఉందని, ఆయన గెలుపుతో మేధావులు శాసనమండలిలో సముచిత స్థానం దక్కుతుందని కొత్వాల అన్నారు. ఈ సమావేశానికి తుళ్లూరు బ్రహ్మయ్య అధ్యక్షతన వహించిన సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబిరి పాషా, టీపీసీసీ సభ్యులు నాకా సీతారాములు, కాంగ్రెస్ నాయకులు ఎడవల్లి కృష్ణ, తీన్మార్ మల్లన్న టీం, అదేవిధంగా మహేష్ వర్మ, కొండం వెంకన్న, ఎస్ఏ జలీలి, అదేవిధంగా బుద్ధి కిషోర్, నూకల రంగరాజు, ఐతా గంగాధర్, సిపిఐ నాయకులు ముత్యాల విశ్వనాథం, వీసంశెట్టి పూర్ణచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
టీజేఎస్ పార్టీల నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారాలు. పాల్వంచ గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో కానీ, ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ మిత్రపక్షాలు ఐక్యంగా అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారికి మనందరం కూడా మద్దతు తెలియజేసి ఆయన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, సమయం తక్కువ ఉన్నది, మనకి వారం రోజులు కూడా లేదు. ఫస్ట్ ఓటర్ లిస్ట్ తీసుకొని మనం ఏరియాస్ వైజ్గా మొత్తం ఓటర్లు ఎంతమంది ఉన్నారనేది గణన చేసి వాటి ద్వారా అక్కడ స్థానిక నాయకత్వానికి వారి ఓటింగ్ ఇప్పటి నుంచి ఓట్లు వేసే వరకు కూడా ఆ నాయకత్వం కిందనే పని చేపిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. బ్రహ్మణ గారు, దయచేసి ఇప్పుడు ఈ మీటింగ్ అయిన తర్వాత కూడా ఒక నలుగురు ఐదుగురిని కూర్చోబెట్టి పార్టీకి ఇద్దరిని ఎవరైతే సలహాలు ఇచ్చారో ఆ సలహాల ప్రకారం మనం ఒకసారి సమీక్ష చేసుకొని తర్వాత ప్రచారంలో ముందుకు పోతే బాగుంటుందని నా ఆలోచన. దయచేసి మనందరి లక్ష్యం ఒకటే, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన, కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు బలపరిచిన అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారిని అత్యధిక మెజార్టీతో పాల్వంచ ప్రాంతం నుంచి మెజార్టీ ఇచ్చి అసెంబ్లీ, పార్లమెంటు అలాగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో హ్యాట్రిక్ సాధించేలా మీరందరూ కూడా కృషి చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.